మంచిర్యాల జిల్లా చెన్నూరులో విషాదం చోటు చేసుకుంది. ఆర్థిక ఇబ్బందులతో పురుగుల మందు తాగి రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. గత కొన్నేళ్లుగా కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కారణంగా పొలాలు ముంపునకు గురికావడంతో రైతు తీవ్రంగా నష్టపోయాడు. ఆర్థిక ఇబ్బందులతో రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కొంచెం గట్టిగా.
పొద్దున ఎడ్లను పట్టుకొని మన ఆగోడుకు మెత్తనం పట్టుకొని పోయిండు. అయితే రోజు పోతాండు వస్తాండు అట్నే అనుకున్నారు. అయితే మరి ఇక మా ఎడ్ల మేపుకోవడానికి పోయి వస్తాడు కదా అనుకున్నారు. అదేవిధంగా ఎందుకు అంటే ఆయన పేరు గడలముండి, వాళ్ళు పోషాయ, మంకాలివాడ, చెన్నూరు మండల్, మంచిర్యాల జిల్లా. ఆయన ఒక మన గంగోడుకు చేను చేస్తాను ఒక ఏడు ఎకరాలు కౌలు తీసుకొని. ఈ ఏటా ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల ఏటా అచ్చుడు గంగచ్చి మునిగిపోకట అవి కొన్ని అప్పులు అయినాయి. ఈ సంవత్సరంతో మళ్ళీ ఈ భారీ వర్షాలతో పూతలేదు కాతలేదు, మా ఖర్చులు ఎక్కువ అయినాయి. అడ్డికి తెచ్చుకొని పెట్టుబడి బాగా పెట్టిండు. ఆ బా ఒక ఏడెనిమిది లక్షల దాకా అప్పు అయితే ఆ అప్పు ఎట్ట కట్టాలని చెప్పి రోజు మదన పడుకుంటూ ఉండేదట. అలా ఇంట్లో అడుగుతా చెప్పిండు. ఎట్లా ఎట్లా అనుకుంటున్నాడు. ఇవాళ రోజు రోజు పోతాండు వస్తాను కదా అని అనుకున్నారు. అదే విధంగా పోతాడు వస్తాను అనుకున్నాను. కానీ ఇలా అనుకోని పరిస్థితుల్లో బాధపడి అప్పు ఎట్ట కట్టాలి, నేను ఏం చేసి కట్టాలి అనే ఆలోచనతో బాధపడి ఇదంత కథ ఏందని చెప్పి అలా మా మోనోకోటపల్లి డబ్బా తాగి చనిపోవడం జరిగినది.
కొంచెం గట్టిగా.
పొద్దున ఎడ్లను పట్టుకొని మన ఆగోడుకు మెత్తనం పట్టుకొని పోయిండు.